అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అంటే పెచ్చోటి పచ్చకి ఎత్తుకెళ్ళంటే నేను ఎందుకు అంటున్నానంటే ఒక విలేకరి జగన్మోహన్ రెడ్డి ఒక క్వశ్చన్ అడిగాడు అదేంటంటే మీరు అసెంబ్లీకి ఈసారైనా వెళ్తారా లేదంటే బహిష్కరిస్తారా అంటే మనం బహిష్కరించేది ఏమి ఉంటుందమ్మా అందులో స్పీకర్ని అడగాలి అంటాడు ఒకసారి ఆధరిద్రం కూడా వినిపిస్తాను వినండి రావాలమ్మా పిచ్చానికన్నా మెంట్లో నాకు అర్థం కాగదుబ్బేది నువ్వు ఎలడం మానేసేది నువ్వు రకరకాల కారణాలు ఎత్తుక్కునేది నువ్వు నాకు మైకెవరో నన్ను తిడతారో నన్ను ఎగతాలు చేస్తారు గతంలో నేను వాగిన వాగుడంతా కూడా అక్కడ టీవీలు వేసి ఇచ్చేస్తారో నా యదవతనం అంతా కూడా ప్రజలకు చెప్పేస్తారు నన్ను అసెంబ్లీలో ఎదవన చేసేస్తారు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను ఏడ్చేది నువ్వైనా స్పీకర్ ఎందుకు మాట్లాడతాడే స్పీకర్ ఎందుకు స్పందిస్తాను నాకు అర్థం కావట్లేదు స్పీకర్ని ఎందుకు అడగాలి నేనే స్పీకర్ వద్దానాడా చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారా లేదా లోకేష్ గారు వద్దన్నారా నేను ఎవడు వద్దన్నాడు అసలు ఎవడు వద్దని చెప్పలా నీకు నీ అంతా నువ్వు భయపడి సుస్సు పోయేసుకుంటాడు అసెంబ్లీకి వెళ్ళాలంటే అక్కడ సమాధానం చెప్పలేడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి సమాధానం చెప్పలేడు అక్కడ ఎందుకంటే ఇక్కడ కాబట్టి ఆఫీసులో కూర్చొని కొంపలో కూర్చొని మనకు నచ్చిన వ్యక్తుల్ని మనకు నచ్చిన మీడియా ప్రతినిధుల్ని పిలిపించేసుకొని వాళ్ళు అడిగిన క్వశ్చన్ మన ఇష్టం వచ్చిన సమాధానం చెప్పొచ్చు అసెంబ్లీలో అలా కుదరదు అదేందా ఇక్కడ సొలువు వాగుతున్నట్టు అసెంబ్లీలో వాగితే నవ్వుతారు జనం అని చెప్పేసి అని ఇక్కడ కూర్చొని సొలువు వాగడంతా వాగుతున్నాడు సొల్లుగా అసెంబ్లీకి వెళ్ళరా అంటే నేను వెళ్ళిన స్పీకర్ని అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు నేను మైండ్ ఏమైనా పని చేస్తున్నా నీకు అసలు ఎగదొబ్బేది నువ్వా ఏదో వెనకడగల సాయమత ఉంది ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగదొబ్బదానికని చెప్పేసనీ ఏదో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళం మానేసి కారణాలు చెప్తారు సో ఎందుకు వెళ్ళలేదని అంటే రకరకాల కారణాలు అలా చెప్పుకోతున్నాడు వాళ్ళు నువ్వు చెప్తారా నాకు అర్థం కాదు నువ్వు కదా చెప్పాల్సింది నువ్వు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదో కారణం నువ్వు చెప్పాలి స్పీకర్ గారు చెప్తారా స్పీకర్ చెప్తారా సమాధానం నీ కానీ మైండ్ నుండి మాట్లాడుతున్నావు పోయి మాట్లాడుతున్నావా పైగా ఇక్కడ ఏదో తీరు ఒకటి చెప్పుకోతాడు చూడండి మన డ్యూటీ ఏంటి ప్రజల పక్షాన పోరాడడం అది కూడా వినిపత్తు చూడండి నీకు బొర్ర బొత్తిగా లేదని చెప్పేసి అంతే అంటాం అసెంబ్లీ ఎందుకు మరి అసెంబ్లీ సమావేశాలు దేనికి నువ్వు ఎమ్మెల్యేగా దేనికి రాజీనామా చేసి రాజీనామా చేస్తే ఉప ఎన్నికం ఏదో వచ్చుద్ది నువ్వు కాకుండా ఎవడో ఒకటి ఎమ్మెల్యే అవుతాడు అసెంబ్లీకి వచ్చి కనీసం ప్రజా సమస్యలపైన పోరాటం అన్న చేస్తాడు అసెంబ్లీ దేనికయా అసెంబ్లీ ఉన్నది దేనికి అంటే ఓడిపోతే అసెంబ్లీకి వెళ్ళ అవసరం లేదా అసెంబ్లీలో మాట్లాడ అవసరం లేదా అంటే మళ్ళీ దాన్ని కొత్తగా తీరి కూడా చెప్పుకోరు అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పేస్తారు రూల్ ఏం లేదని చెప్పేస్తా అని అసెంబ్లీకి ఎలా అవసరం లేదంటే డైరెక్ట్గా చెప్పిన అసెంబ్లీకి ఎలా అవసరం లేదు నేను వెళ్ళను వెళ్ళాలంటే నాకు భయం అక్కడ నేను సమాధానం చెప్పలేను మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ లేనిదే అక్షర మొక్క నోటంటే బయటకు రాదు ఏదైనా సరే కనీసం తనకు తాను పొగుడుకోవాలన్నా సరే సజ్జల రామకృష్ణ రెడ్డి ఇచ్చే స్క్రిప్ట్ చూసి పొగుడుకుంటాడు స్క్రిప్ట్ లేనిదే నాలుగు మొక్కలు మాట్లాడాడు కానీ ఈసారి అసెంబ్లీలో అలా కుదరదు గతంలో అంటే ఏది మాట్లాడాలి ఏ సబ్జెక్ట్ పైన మనం చర్చ జరపాలనేది ముందుగా అనుకొని దాని బయట దాని గురించి బాగా ప్రిపేర్ అయ్యి నాలుగు పేపర్లో నలభై పేపర్లో ఇంత బస్తా ఒకటి ముందు ఇట్టేసుకొని ఆ పేపర్ చూసి చదివేసి ఈసారి పప్పులేముడుకో అర్థమైందా గతంలో నువ్వు ఏవైతే యదోపలన్నీ చేసావో అవన్నీ కూడా అసెంబ్లీలో అడిగి కడిగేస్తారని చెప్పేసి నేను భయపడి ఎందుకు వెళ్ళట్లేదయా అంటే స్పీకర్ని అడగండి నన్ను కాదని చెప్పి మాట్లాడతావా నీకు బుర్ర ఉండే మాట్లాడుతున్నావా మైండ్ ఉందా నీకు అసలు మైండ్ లేదా నాకు అర్థం పైగా అసెంబ్లీకి వెళ్ళాలని రూల్ ఏం లేదు అక్కడికి వెళ్ళి మనం ఏం కొట్టుకో లేదు మరి దేనికి ప్రతిపక్షం ఆ ప్రతిపక్ష పాత్ర ఏంటి అని అడుగుతున్నా మాత్రం నీకెందుకు ఇచ్చారు ప్రతిపక్ష హోదా మాడదాకా ఏడ్చాం కదా మనం నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి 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 గుర్తిస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను లేకపోతే రాను అన్నాం కదా మనం అందుకే రాజకీయాలు దేనికైనా అడుగుతున్నా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు పోయి నేను ఎవడన్నా ఏదైనా అన్నాడనుకో సరేరా అసెంబ్లీలో అవమానించారనుకో సరే నేను వెళ్ళను నేను వెళ్ళకపోయినా సరే మా పార్టీ తరఫున ఎమ్మెల్యేలు అందరూ వెళ్తారు అని చెప్పడానికి ఒక అర్థం ఉంటుంది ఈయనట్ట మిగిలిన పది మంది వెళ్లరంట ఎందుకు వెళ్ళట్లేదండి అసెంబ్లీకే వెళ్ళాలని మాట్లాడుతుంది మరి అసెంబ్లీ దేనికి అసెంబ్లీ సమావేశాలు దేనికి పెట్టుకుంటారు హార్జి తర్వాత ఇక్కడికి వచ్చి ఏదో ఓపెన్ చేస్తారు నా పైగా అది రాగాలు తెగాల అది పాయే ఇది పాయే నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపోతే రాష్ట్రమే పోయింది కదా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తావు కదా చేసేసింది కాకుండా ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసా బటన్ నొక్కండి బటన్ నొక్కండి అని బటన్ బటన్ దా నాకేం అర్థం కాష్ట్రాన్ని ఆర్థిక పరంగా బలంగా ముందుకు తీసుకెళ్లే అంశాల గురించి ఏ రోజు మాట్లాడండి ఏ రోజు మాట్లాడ్డా ఎంతసేపు అప్పులు తెచ్చేయండి అప్పులు తెచ్చేయండి బటన్ నొక్కేయండి బటన్ నొక్కేయండి ఎంతసేపు అప్పు చేసి పప్పు కూడానా అది మనకే వర్తించుద్ది రాష్ట్రానికే వర్తించుద్ది అన్న బాగా గుర్తుపెట్టుకో అది కుటుంబానికైనా వర్తించుద్ది రాష్ట్రానికైనా అదే వర్తుంది అన్న కష్టపడి సంపాదిస్తేనే ఏదైనా సరే మనం అప్పు చేసి ఈ రోజు తింటాం రేపు ఉదయం తింటాం ఎల్లుండి తింటాం తర్వాత అప్పిచ్చి కూడు ఉన్నంతకాలం తింటాం తర్వాత తిరిగి కట్టేటప్పుడు ఏం చేస్తాం ఎక్కడి నుంచి కడతాం తిరిగి పైగా మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ ప్రజలపైన కదా భారం వేయాలి ఇవాళ ఎంత అప్పు చేసినా రేపు అన్న మళ్ళీ ప్రజలపైన భారం మోపాలి మనమే వడ్డీలు కట్టాలి కదా పైగా అమరావతి గురించి ఏడుపు స్టార్ట్ చేసేది మళ్ళీ కేవలం అమరావతి కోసం వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చేస్తున్నారు మీ భవనం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు రిషికొండలు కట్టేసుకున్నా కదా మీరిద్దరు ముగుడి పొలాలు ఉండడానికి వీళ్ళిద్దరు ముగుడి ఉండడానికి రిషికొండ పైన బ్రహ్మాండమైన రిసార్ట్ని కూల్ చేసి సముద్ర వ్యూ అన్నమాట ఆ వ్యూ చూడడానికి పెద్ద భవనం కట్టేసుకున్నాడు అండి ఖచ్చితంగా ఇరవై నాలుగులో నేనే గెలిచేస్తాను ఒక ఐదు పది సీట్లు పోయినా సరే ఖచ్చితంగా మనమే అధికారులు వచ్చేస్తాం శిలకాఘోరం గోరంకల్లాగా సముద్రాన్ని చూస్తా పరిపాలించి ఇచ్చి అని చెప్పేసి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టేసాడు అది ఇప్పుడు దేనికి వాడాలా కూడా అర్థం కాదు ఐదు వందల కోట్ల రూపాయల భవనంలో ఎవడు ఉండాలి ఎవడ పని చేయాలి ఎవడికి అద్దెకి ఇవ్వాలి ఎవడిచ్చేస్తాను నీకు అన్ని తలా తోకాలేని పనులు చేసుకొచ్చి ఇలా ఇక్కడ కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తే జనం నవ్వుకోరా సింపుల్ అబ్బా కామన్ సెన్స్ వాడు నువ్వు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అన్నదానికి సమాధానం నువ్వే చెప్పాలి అది బహిష్కరించినట్టు కాదట్ట ఎందుకు వెళ్ళట్లేదో కూడా స్వేగ్ర సమాధానం చెప్పాలి అంతేనా సింపుల్గా చెప్పు నాకు భయం నేను చంద్రబాబు నాయుడు గారు అడిగిన ప్రశ్నలకి లోకేష్ గారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేదు ఎందుకంటే అంత చదువు వేడిస్తాడని చెప్పేసి అయితే అనుకోను ఏదో ఊరికే చదువు వేసుకున్నాడో చదువుకున్నాడు చదువుకున్నాడు అంటారు కానీ అంత పెద్ద చదువు కూడా చదువుకోలే నామకే వస్తే ఏదో అన్న పేరుకి చదువుకుంటాడు జ్ఞాపక శక్తి పూర్తిగా తక్కువ అది కూడా ఏమాత్రం ఉండదు మనకు వచ్చింది ఏంటంటే లేఖి భాష గతంలో అయితే మనం పది మంది కుక్కలు వేసుకుని వెళ్ళిపోయేవాడు చంద్రబాబు నాయుడు గారి లెగ్గానే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి కంటే వెనక కుక్కలు మురిగేసి ఆ అని అవలా అమ్మటి రాంబాబు కానీ రోజా కానీ భూతులు తాడు ఈసారి ఆ కుక్కలు ఎక్కేస్తారు ఇలా అలాంటి మాటలు మాట్లాడితేనే అదొక భయం సబ్జెక్టు పరంగా మాట్లాడాలంటే మాట్లాడలేడు వెలిచేసరి చేయమంటే బ్రహ్మాండంగా చేస్తాడు ముందు అసెంబ్లీకి తగలడి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడి ఆ తర్వాత ఈ పనికి మాలను ఓపెన్ చేస్తారని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు అంతే తప్పితే అసెంబ్లీకి వెళ్ళకుంటా నేను అసెంబ్లీకి వెళ్ళను అలా చూస్తేనే పోయేసుకుంటాను పైగా పెద్ద పెద్ద డైలాగులు నేను అన్నది దిహత్తాను ఎన్ని దిహేత్తాను నువ్వు చేసి ఇది ఏమి ఉండదు నీకు నువ్వు విరిసేసుకున్నావో నీకు అరిగత తీరు చేసేవు అందరి అందరూ సర్వనాశని చేసేవు నీ ఇదేం పోయింది ఇక్కడికి వచ్చి ఎన్ని ఓపెన్ చేస్తారని చెప్తాను నేను కూడా చెప్తా వంద ఓపెన్ చెప్తా అవన్నీ జరిగే పనేనా నీకు ఏదైనా శాతం అయితే అసెంబ్లీకి వెళ్ళి అడుగు పైగా ఎవరి కాలర పట్టుకోవాలి అసెంబ్లీకి వెళ్ళు అసెంబ్లీకి వెళ్తే ఎవరి కాల్లర ఎవరు పట్టుకుంటాడు శుద్ధి కదా చూస్తావు కదా వెళ్ళి పట్టుకో అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళమంటే పోసేసుకుంటాడు ఇక్కడికి వచ్చి సొల్లు ఓపెన్ అని చెప్తాడు పైగా ఈ పనుడు ఏదైనా మాట్లాడితే ఆ పేటిఎంబాదోకరం సలాద్ సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దేవరా సినిమాల మ్యూజిక్ ఈ సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లన్నీ తీసుకొచ్చి అనమాట నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోతాడు అన్న బెంగళూరు వెళ్ళిపోతాడు నాలుగు మాటలు మాట్లాడి బెంగళూరు వెళ్ళిపోతాడు మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు వాళ్ళు ఈ మాట్లాడిన మాటలు తిప్పుకుంటా ఉంటారు అన్నమాట కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ పనికి మన లేక డైలాగులు మానేసి అసెంబ్లీకి తగలాడు అసెంబ్లీకి తగలాడితే బ్రహ్మాండంగా ఉంటుంది లేకపోతే ఈ పిచ్చోడు అనుకుంటాం మేము అంత చేసేది ఏమి లేదు ఇంకా